యునానీలో అంగస్తంభనకి నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ ఉంది. ఈ అసలుకు పని చేయని అంగాన్ని కూడా పని చేసేటట్టు చేసే వైద్యం యునానిలో మాత్రమే ఉంది అని చెప్పేసి నేను విన్నాను. సో ఎలా సార్ అసలు అంగస్తంభన సమస్య ప్రాబ్లమ్స్ ఈ కాలంలో ఎక్కువ మందిలో ఎందుకు వస్తా ఉంది, తక్కువ ఏజ్లో, అది చిన్న ఏజ్లో? ఈ ప్రాబ్లంకి యునానిలో మీ మెడిసిన్ ఎలా తయారు చేస్తారు, అది ఎలా తీసుకోవాలి?
ఆహ్, యునాని మెడిసిన్స్ అంటే ఈ యునాని మందులు చాలా ఆర్గానిక్ ఉంటాయండి. వీటి దీంట్లో కెమికల్స్ ఉండవు.
ఓకే.
ఈ మెడిసిన్స్ మనం వాడిన తర్వాత ఒక రకమైన ఆనందం మన బాడీలో వస్తుంది.
ఓకే.
టాక్సిన్స్ వెళ్ళిపోతాయి. దాంతో ఏంటంటే కొంచెము ఆహ్, ఫీల్ గుడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా అంగస్తంభన ఉందనుకోండి, వాళ్ళు వెళ్ళి వయాగ్రా, స్వాగ్రా అలాంటి ఒకవేళ తీసుకుంటే హెడేక్ రావడము, కెమికల్ అది.
ఓకే. అది కెమికలే కదా సార్ అది. ఎస్.
కెమికల్ హెడేక్ రావడము, బాడీ పెయిన్స్ ఉండడం, చిరాకు లేయడం, ఆ యాక్ట్ అయితే అవుతుంది కానీ ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ వాళ్ళు
కానీ అది ఇన్స్టాంట్ కదా సార్.
ఇన్స్టంట్ అదే.
ఎస్.
ఇన్స్టంట్ మళ్ళీ ఆహ్, మెడిసిన్స్ అవి వేసుకుంటే ట్రీట్మెంట్ అవ్వదు.
ఓకే.
ఇప్పుడు మన దాంతో మనం ఏం చేస్తామంటే ఒక three four months, five months, maximum three to four months treatment మనం ఇచ్చిన తర్వాత దాంతో శాశ్వతంగా ట్రీట్ మీకు మళ్ళీ అవసరం పడదు మెడిసిన్స్ తీసుకోవడానికి.
ఓకే. Okay.
మళ్ళీ ఎన్నో సంవత్సరాల వరకు మనం ఉండవచ్చు.
ఓకే.
నేను అదే చెప్తాను. యునాని మెడిసిన్స్ అంటే మనకు ఏంటంటే ఆహ్, వనమూలికలతో తయారు చేస్తారు. చాలా ఆర్గానిక్ ఉంటాయి. దాంట్లో కెమికల్స్ ఉండయి. దాంట్లో ఏమి ఉండయి అన్నమాట.
Yes. ఓకే.
ఇవి వాడుతూ అంటే మనం పని చేసుకుంటూ మంచిగా ఉండొచ్చు. కొంచెం Diet రెస్ట్రిక్షన్స్‌తో పాటు.
Okay. ఓకే.
చాలా మంది ఈ స- ఈ మధ్యలో మీరు చెప్పినట్లు అంగస్తంభన ప్రాబ్లం చాలా మందికి వస్తుంది.
అవును సార్.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అగైన్ అది అందరూ చెప్తూనే ఉంటారు. లైఫ్ స్టైల్ అంటే నిద్రపోరు, రాత్రిపూట నైట్ డ్యూటీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి అయితే షిఫ్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇలాంటి వాళ్ళకు ఈ అంగస్తంభన రావడం పర్మనెంట్లీ వస్తుందన్నమాట.